Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్ కోపం. కోపంగా ఉంటే ఏమన్నా సాధించగలమా? ఎవరి మీదైనాను పిల్ల, ఈవెన్ ఈరోజు మన మా చిన్నప్పుడు వేరు కానీ, మా పిల్లలప్పుడు వేరు కానీ, ఇప్పుడు పిల్లలతో కోపంతో ఉంటే, కోపంగా వాళ్ళు ఏమన్నా అన్నాం అనుకోండి, వాళ్ళు భోజనాలు మానేస్తారు, లేకపోతే వాళ్ళు రేపు ఇంకా యూత్ అయితే ఇంట్లోంచి వెళ్ళిపోతారు, రకరకాల సూసైడ్లు చేసుకుంటూ ఇలా ఉంటాయి. కోపం వల్ల మనం ఏమీ సాధించలేం. పిల్లలు ఆఖరంటే ఈవెన్ పిల్లల్ని కూడా దండించే అంత మానేసే రోజులు వచ్చాయి. ఇదివరకు పిల్లలు భయం భక్తితో ఉండరు, అమ్మ కోపం వస్తుందా, నాన్న కోపం వస్తుందా, ఎవరికైనా కోపం వస్తే ఏం చేస్తారు అని. ఇవాళ రేపు మనం ఎలా ఉంటున్నాం, పిల్లలకి కోపం వస్తుందేమో అని భయపడుతున్నాం. చిన్నప్పుడు ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర పెద్దవాళ్ళు భయపడుతున్నారు, మాలాంటి వాళ్ళు పిల్లల దగ్గర భయపడుతున్నాం. ఏం చేస్తే వాళ్ళకి ఏం కోపం వస్తుందో, ఏం మాట్లాడితే ఏం కోపం వస్తుందో, ఎలాగా వీళ్ళతోటి నీకు మనలో మనం మదన పడతాం కానీ కోపం బయటికి ప్రదర్శించడం. ఇన్ కేస్ కోపం బయటికి ప్రదర్శించామనుకోండి, దానివల్ల నష్టాలే జరుగుతున్నాయి తప్ప లాభాలు ఏమీ జరగట్లేదు. ఎందుకు అంటే దానివల్ల మనస్పర్ధలు పెరిగిపోతున్నాయి కోపాల వల్ల. అంటే మీరు అనొచ్చు పిల్లలు కోపడచ్చు, మనం కోపడకూడదు. పిల్లలు కోపడతారు, వాళ్ళకి ఏంటంటే ఇవాళ రేపు పెద్దవాళ్ళకి ఏంటంటే తగ్గే రోజులు వచ్చాయి. నేను ఎప్పుడు చెప్తాను కదా, మనకి తగ్గే వయసు వాళ్ళకి పెరిగే వయసు. మనం డిపెండింగ్ అవుతామేమో అని ముందు భయానికి కూడా మనం అన్నిటికీ తగ్గుతాం, అవుతాం కూడాను. కొంత వయసు వచ్చేలా ఆటోమేటిక్గా తగ్గుతూ వెళ్ళాలి, డిపెండింగ్ అవ్వక తప్పదు. కానీ మ్యాక్సిమం మన కోపాన్ని మనం మన అదుపులో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మన మానసికంగా బాగుపడతాం, మెంటల్గా బాగుపడతాం, తర్వాత ఏంటంటే శారీరకంగా కూడా బాగుపడతాం. అదే మన కోపాన్ని మనం ప్రదర్శిస్తే అన్ని విధాలా నష్టపోతాం. మీరేమంటారు, అవునంటారా కాదంటారా చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఎన్ని చిన్న పిల్లల్ని దండించలేకపోతున్నాం, పెద్ద పిల్లల్ని దండించలేకపోతున్నాం. మా జనరేషన్ వచ్చేసరికల్లా ఎలా ఉందంటే, పెద్దవాళ్ళం వచ్చేసరికల్లా కోపాన్ని తట్టుకోవాలి, సంతోషాన్ని ఎక్కువ వ్యక్తపరచకూడదు, లేదా ఏ బాధలు ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో పెద్దవాళ్ళం అయిపోతున్నాం. ఎందుకంటే ఎవరు ముందు సమస్యలు వినేవాళ్ళు లేరు. రెండు విన్నా ఆహా టేక్ it easy అంటారు. అదే వాళ్ళకి ఏమొచ్చినా కూడా, పిల్లలకి ఏమొచ్చినా కూడా మనం అన్నీ వినాలి, ఆనందించాలి. వాళ్ళకి బాధలు వస్తే మనం చాలా బాధపడిపోవాలి, అయ్యో వాళ్ళకి ఇంత సమస్య వచ్చిందని పూజలు చేసేస్తాం, పునస్కారాలు చేసేస్తాం అని. లేదా పిల్లడు కోపంగా ఉన్నాడంటే మనకే భయం, అయ్యో పిల్లడు కోపంగా ఉన్నాడు అనుకుంటాం. ఇలా లేదా పిల్ల కోపంగా ఉంది, అయ్యో పిల్ల ఫోన్ చేయలేదు, కోపంగా వచ్చింది కాబట్టి రాలేదని చెప్పి మనమే బతిమాలుకొని ఫోన్లు చేస్తాం. ఇలా రకరకాలు ఉంటాయండి. కోపం వల్ల నష్టాలే తప్ప లాభాలు నాకైతే ఏం కనిపి ఒక్క లాభం కూడా కనిపించలేదు. మీ ఎవరికైనా కోపం లాభం ఉందా, కనిపించిందా ఎప్పుడైనా లైఫ్లో? చూడండి, నాకైతే ఇన్ని ఏళ్ళ సర్వీసులను కూడాను చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్తున్నాను, కోపం పడితే చాలా నష్టం జరిగే తప్ప లాభం జరగదు. అందండి. ఎవరి కోపం అంటే మీరు అనుకోవచ్చు నేను చేసింది కరెక్ట్, వాడు చేసింది తప్పు కాబట్టి నేను కోపంతో చెప్తున్నాను. వాళ్ళేమంటారు, నీలో తప్పులు ఎంచుతారు.
ఇప్పుడు నేను అన్నాను ఎవరిదో తప్పులు ఎంచి తిట్టాను అనుకోండి, వాళ్ళు నా తప్పులు ఎంచుతారు, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా మాట్లాడావు అంటారు. ఇప్పుడు తప్పులు ఎన్ని వారు తమ తప్పులు ఎరగరని మనం ఎప్పుడు మనం చేసే తప్పులు మనం ఎప్పుడూ తెలుసుకోలేము. ఆ తర్వాత వాళ్ళకు తప్పులు మాత్రమే మనం చూస్తాం. అయితే నాకు ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు ఈ వీడియోలన్నీ కూడా ఎందుకు ఏమిటి ఇవన్నీ వినడం ఎందుకు అనుకోవచ్చు. ఏమీ లేదండి, వీడియోలు కూడా మోటివేషన్కే, కేవలం మోటివేషన్కే. ఏంటంటే వింటే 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 తినగా తినగా గాడి కర్రేకినంటే వింటే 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 మన మనసులో మారుతాయి. ఎప్పుడో అప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ మాటలన్నీ కూడా ఎప్పుడో అప్పుడు మనకే జ్ఞానోదయం అయ్యి మనం జాగ్రత్తగా ఉండడం నేర్చుకుంటాం. కాబట్టి వీడియోలు వినాలి. అయితే వీడియోలని ఇవాళ ఏంటంటే కోపం గురించి ఒక కథ కూడా చెప్తానండి. చిన్న కథ, చాలా బాగుంది. ఆ కథ కూడా చెప్తాను. కథలు ఎందుకు అనుకుంటారు, మన జీవితానికి అన్వయించినవే కథలు, మన జీవితంలో జరిగేవే కథల రూపంలో వస్తాయి. ఆ కథలు వినడంలో కూడా మనలో చాలా మార్పు వస్తుంది, చాలా మంచి జరుగుతుంది. ఆ కథ కథే కదా ఏం వింటామని స్కిప్ చేయకండి. కథే మన నేను చెప్పిన దానికన్నా కథ వినడంలోనే మనలో మార్పు రావడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. స్కిప్ స్కిప్ చేయకుండా కథ వినండి, తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. Welcome అండి. కోపంగా ఉండడం, కటుగా మాట్లాడడం, అవతల వాళ్ళని కసురుకోవడం, తిట్టడం, కొట్టడం కొంతమంది సహజంగా బై బర్త్ వచ్చేస్తాయి. కొంతమందికి ఏంటంటే ఓర్చుకొని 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 తిరగబడతారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు అంటున్నారు నేనెందుకు అనకూడదని అంటారు. ఇలా రకరకాలుగా అనుకుంటాం. కొంతమంది అసలు బై బర్త్ వస్తే వాళ్ళు మారడం చాలా కష్టం. ఎందుకంటే అంటారు కదా పూర్వం నుంచి వచ్చే సంగతి, పుట్టుకతో వచ్చేది పుడకలతోటే పోతుందని. వాళ్ళకి ఆ కోపం అలా ఉంటుంది. వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎంత కోల్పోతారు జీవితంలో, ఆనందమే కదా జీవితాన్ని కోల్పోతారు. ఆ కోపం ఉన్నవాళ్ళు, అతి కోపం ఉన్నవాళ్ళు జీవితంలో సుఖ సంతోషాలు ఉండవు, ఆనందకరమైన రోజు చెప్పుకుందుకు ఉండదు. ఎంతసేపు వాళ్ళు ముక్కోపి పెట్టుకొని వీళ్ళ మీద అరవా, వాళ్ళ మీద అరవా, వీళ్ళని తిట్టా, వాళ్ళని కొట్టా, ఏదో ఒకటి ఒకటి సాధిస్తూ ఉంటారు. చూసారా, వాళ్ళకి జీవితంలో ఇంకా ఆనందమే ఉంది, ఆనందం లేదు. ఎప్పుడూ ఏ నెగిటివే ఉంటుంది వాళ్ళ బాడీ నిండా, పాజిటివ్ అనేదే ఉండదు. అందువల్ల కోపం ఉండడం వల్ల నష్టమే జరుగుతుంది. చూసారా, నెగిటివిటీయే తప్ప అది ఒక ఎక్కువ కోపం ఉన్న వాళ్ళు మీరు ఎప్పుడైనా పరిశీలించండి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఉంటారు, కొంతమంది చూడగానే ఎదురువారిని చూడగానే ఓ నవ్వు నవ్విస్తారు ముందు ఏదైతే అది. ఇది అమెరికన్స్ దగ్గర చాలా నేను చూశానండి. నేనైతే ఇన్ని ఇన్నిసార్లు అమెరికా వెళ్ళగా చూశాను. ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళందరూ మన లాంగ్వేజ్ కాదు, మన దేశం కాదు, అసలు మనుషులు ఎలాగుంటారట. కానీ వాళ్ళలో మంచి లక్షణం నాకు బాగా నచ్చింది ఏంటంటే, మాల్స్లో కానీ లేదా అక్కడ మేము మామూలుగా నేను వాకింగ్ అది చేస్తుంటే కూడాను వాళ్ళు హాయ్ గుడ్ మార్నింగ్ ఓ నవ్వు నవ్వేసి గుడ్ మార్నింగ్ చెప్పిస్తారు. నష్టం ఏముంది అన్నట్టుగా మనమాట. దానివల్ల మనకి ఏంటి సదభిప్రాయం ఏర్పడుతుంది, మంచి వాళ్ళ వాళ్ళ మీద సదభిప్రాయం ఏర్పడుతుంది. ఎంత చక్కగా ఉంటామో మనకి హ్యాపీ ఖుషి అయిపోతుంటాం, నన్ను పలకరించారు, మాట్లాడారు, గుడ్ మార్నింగ్ చెప్పారు.
అలా చెప్పడం వల్ల ఏంటంటే మనలో పాజిటివ్ కూడా పెరుగుతుందన్నమాట. మన మన మనసు పాజిటివ్గా ఆలోచిస్తుంది కదా, పాజిటివ్ పెరిగితే మనసు అంతా ఉల్లాసంగా ఉంటుంది. మనసు ఉల్లాసంగా ఉంటే బ్రెయిన్ షార్ప్గా పని, బ్రెయిన్ షార్ప్గా పని ఆరోగ్యం బాగుంటుంది. ఫస్ట్ ఆరోగ్యం బాగుంటే బ్రెయిన్ షార్ప్, మనసు ఉల్లాసం ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా అవతల వాళ్ళు చెప్పే విష్ చేసే విధానం బట్టి, అవతల వాళ్ళు మాట్లాడే విధానం బట్టి కూడా మనలో కూడా పెరుగుతాయి ఇవన్నీ. అది అమెరికన్స్ దగ్గర ఏంటంటే కనిపించగానే ఓ చిరునవ్వు నవ్విస్తారు. ఓ హాహాహా ఏ నవ్వరు, చిన్న చిరునవ్వు నవ్వి హాయ్ గుడ్ మార్నింగ్ అంటారు, అయిపోతుంది, వెళ్ళిపోతారు. వాళ్ళు నిలబడి ఉండరు, మరో మాట మాట్లాడరు. మనం చెప్పేదానికి రిప్లై కూడా వాళ్ళకి ఏం మనం గుడ్ మార్నింగ్ చెప్పేమనేది కూడా పట్టించుకోరు. వాళ్ళు చెప్పిస్తారు, వాళ్ళు కారు ఎక్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మాల్స్లో కూడా అంతేనండి. అది అది మనం ఫస్ట్ అలవర్చుకోవాలి. ఎవరినన్నా చూడగానే చిన్న చిరునవ్వు నవ్వి హాయ్ బాగున్నారా అని మన తెలుగులో మనం మాట్లాడుకుందాం నవ్విలేతే నవ్వేసి హాయ్ అంటే అయిపోయింది. కానీ మనం మాట్లాడడం ఉండదు. తెలిసిన వాళ్ళు కనిపించారనుకోండి, కనిపిస్తారు, వాళ్ళు పలకరిస్తారు, బాబోయ్ మొహం ఇటు తిప్పిస్తాం అటు తిప్పిస్తాం, లేదా వాళ్ళు ఇటు నుంచి వస్తుంటే మనం ఇంకో దోవలోంచి వెళ్తాం. మన తె మనందరికీ ఉన్న జబ్బేనండి అది. ఎందుకు చేస్తామో తెలియదు. ఈవెన్ ఇంకో రకం వాళ్ళు ఉంటారు, నవ్వితే చాలు ముత్యాలు రాలిపోతాయా, వీళ్ళు ఏరేసుకుంటారేమో, రత్నాలు రాలిపోతాయా, వీళ్ళు నవ్వరు కూడా నవ్వరు. అంతే, వాళ్ళ మొహం ఎప్పుడు చూసినా సీరియస్సే, ఎప్పుడు వాళ్ళ మొహాన నవ్వు ఉండదు. ఆ నవ్వు ఉండని వాళ్ళతో మనం ఇంకేం మనం విష్ చేసినా ఏం మనం విష్ చేసినా వాళ్ళు నవ్వరు. అది ఏంటంటే మనం పలకరిస్తాం, మనం విష్ చేస్తాం, వాళ్ళు నవ్వరు. ఇంకా వాళ్ళంటి వాళ్ళతో మనమేం మాట పొడిగిస్తామా? మాట పొడిగించడము, మాట మాట్లాడలేము, విష్ చేయ మర్నాడు కూడా విష్ చేయాలనిపించదు. ఆ రెండో వాళ్ళు ఏంటంటే, రెండో రకం వాళ్ళు ఏంటంటే నా మాట మాట్లాడితే ముత్యాలు, మాట కఠినంగా ఉంటుంది, మనసు కూడా కఠినంగా ఉంటుంది, వాళ్ళ మాట సౌమ్యంగా ఉండదు. అలాంటి వాళ్ళు అలాగే ఉంటారనమాట. అంటే ఆ నవ్వు వాళ్ళు నవ్విన వాళ్ళు నవ్వని వాళ్ళు బట్టి మనకు తేడా తెలిసిపోతుంది. కొంతమంది మొహం చూడగానే ఈ అక్క నవ్వు కూడానండి నాలుగు రకాలు నవ్వుతారు. ఏదో విధి లేక నవ్వడం వేరు. ఇప్పుడు నవ్వు తెలిసిపోతుంది. మన నలుగురు ఐదుగురు ఉంటాం, వెళ్తూ ఉంటాం అక్కడ కొని ఎవరో చుట్టాలం అయి ఉండొచ్చు, వెళుతుంటే మన చూడగానే ఈ అంటారు, ఇంకొంచెం హాహా వచ్చేవారిని నూరారు వాళ్ళ మొహంలో ఫీలింగ్స్ మనకు తెలిసిపోతాయి. అవతల వాళ్ళది ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారో మనతో ఎలా మాట్లాడుతున్నారో తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళకి మనం కూడా అలాగే ఓ వంకర నవ్వు నవ్వి పక్కకి వెళ్ళిపోవాలి తప్ప అదిగా రాసుకోకూడదు, పోసుకోకూడదు. ఈ చెప్పాను కదా, నా నవ్వితే ముత్యాలు అన్న వాళ్ళు వాళ్ళు అవతల వాళ్ళు ఏంటంటే బాధపడతారు చూడరు, నోటికి ఏది వస్తే మాట్లా మాట్లాడేస్తారు అంతే. వాళ్ళ తత్వం అంతా, వాళ్ళు చెడ్డవాళ్ళు అన్ను వాళ్ళ తత్వం అంత. కొంతమంది ఏంటి కడుపులో ఏం దాచుకోరు, ఉన్నది ఉన్నది ఏదో సూటిగా మాట్లాడతారు. అది మేము సూటిగా మాట్లాడుతున్నాం అంటారు తప్ప అవతల వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించారు అనమాట. మేము ఉన్నది ఉన్నది చెప్పిస్తాం, మా కడుపులో మేము దాచుకోమండి, ఏ విషయమో చెప్పిస్తామండి, అనేస్తామండి అని చాలామంది చెప్తారండి. అది గొప్పగా అనుకుంటారు కానీ అవతల వాళ్ళు మన వల్ల ఎంత బాధపడుతున్నారో ఆలోచించాలి ఎవరైనా. ఇన్ కేస్ వాళ్ళకి మనం ఏం చెప్పినా కూడా మేము ఇంతే ఇలాగే ఉంటాం, మేము మారం, మేము మీకేం ప్రాబ్లం అంటారు. అలాంటి వాళ్ళతో వాదన ఎందుకు? ఆహా అలాగే చెప్పాలి, చెప్పొద్దని వదిలేయాలన్నమాట అంతే.
తిన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, ఏమన్నా మీ ఇంట్లో అందరూ బాగున్నారా, మీ పిల్లలు బాగున్నారా, ఇలా ఏంటంటే నవ్వుతూ పలకరిస్తూ ఉంటే అవతల వాళ్ళకి మంచి హాయిని ఇస్తుంది. వీళ్ళు అడుగుతారు మొక్కుబడిగా అడిగినట్టు మాట చెప్పాను కదా, మాట తీరు బట్టి మొహంలో బాడీ లాంగ్వేజ్ కానీ మొహంలో తీ మాటను బట్టి కూడా వీళ్ళు మనస్ఫూర్తిగా అడుగుతున్నారా మామూలుగా అడుగుతున్నారా మనకు అర్థమైపోతుంది. కొంతమంది చాలా క్యాజువల్గా బాగున్నారండి మీ వాళ్ళు బాగున్నారు, సరే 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 అని వెళ్ళిపోతారు చూసారా, వాళ్ళు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నట్టు కాదు. అంటే వాళ్ళు వాళ్ళ స్వభావం అంతే, వాళ్ళు చెడ్డవాళ్ళు అనే కాదు, వాళ్ళ స్వభావం అంతే. అది వాళ్ళు ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడరు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడేసి వెళ్ళిపోదానిదే చాలు అని చూస్తారు. ఇలా అట్లా ఇలా మాట్లాడే ఎదుటి వాళ్ళకే కదండి, వాళ్ళలో కూడా వాళ్ళు చాలా బాధపడుతుంటారు. ఎందుకు నాతో ఎవరూ సరిగ్గా మాట్లాడరు, వాళ్ళు వాళ్ళు బాగా మాట్లాడుకుంటున్నారు, నాతో మాట్లాడట్లేదు కనుక సహజం కదా. అందరం అంటే కొంచెం ఇద్దరు ముభావంగా ఉంటే ఎవరు మాట్లాడతారు, మాట్లాడరు. కాబట్టి వీళ్ళు బాధ వాళ్ళు బాధపడతారు, యువతల వాళ్ళు అయ్యో వాళ్ళు ఇలా అన్నారు అలా అని బాధపడతారు. కాబట్టి వాళ్ళు అయితే అది ఎవరిది వాళ్ళు మార్చుకోవాలి తప్ప ఒకళ్ళు చెప్తే మారే స్వభావం కాదు అవతల వాళ్ళది. అయితే నేను కథ అన్నాను కదా ఇప్పటిదాకా, నేను చెప్పాను కదా. కథ ఏంటంటే అనగానగా ఒక రంగాపురం ఊర్లోని ఒక స్వామీజీ ఉంటారు. బాగా అని స్వామీజీ అందరు తెలిసిన కదా, తపస్సులు చేసుకుంటూ ఎవరైనా ఏమన్నా అడిగితే వాళ్ళ ప్రశ్నలు సమాధానం చెప్తూ వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఏ మార్గాలు చెప్తూ ఉంటారు. ఇలాగ ఓ స్వామీజీ ఉన్నారు. అందట్లో అక్కడ రాము అనే అతను కుర్రాడు ఉన్నాడు. ఆ కుర్రాడికి విపరీతమైన కోపం ఆ ఊర్లోనే. అతను ఊరు అవతల కొంచెం దూరంలో ఉన్నాడు. స్వామీజీలు ఎక్కడ ఉంటారు, ఎక్కడెక్కడో ఉండి తపస్సులు చేసుకుంటారు కదా. ఈ ఒక ఊర్లో రంగాపురం ఊర్లోనేమని ఈ రమణ అనే ఒక అతను ఉన్నాడు. రాము కాదు రమణ. ఆ రమణ అన్న అతను ఏంటంటే విపరీతమైన కోపం. ఆ కోపం ఎందుకు వస్తుందో తెలియదు, ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎందుకు చిరాకు పడతాడో తెలియదు. తనకి తానే అందరి మీద అరిచేయడం, కోపం విపరీతంగా, ఎవరేమన్నా వినిపించుకోకపోవడం, తనకి తోచిందే చెయ్యడం, ఇలా రకరకాలుగా చేస్తుంటాడు. చాలా సమస్యల్లో ఎదుర్కొంటూ ఉంటాడు, చాలా మనసు బాధపడుతుంటాడు. కోపం తగ్గుతుంది కదా, తగ్గానే తను విచారిస్తే అయ్యో ఎందుకు నేను అసలు వాళ్ళు ఏమన్నారు నేను ఇలా చేశాను, అనవసరంగా నేను కోపపడ్డాను, ఇంత అరుపులు అరిచాను, అయినా కూడా వాళ్ళు ఏం మాట్లాడకుండా కామ్గా వెళ్ళిపోయారు, తప్పు నాదా వాళ్ళదా, వాళ్ళ చేతకంతనమా నా కోపం గెలిచిందా, వాళ్ళ చేతకంతనం గెలిచిందా, ఇలా రకరకాలుగా తనలో తను ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాడు. వేసుకుంటుంటే స్వామీజీ ఉన్నారని తెలుస్తుంది ఊరవతల. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ స్వామీజీ నాకు చాలా కోపం, చాలా టెంపర్ మైండ్, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాను, చాలా ప్రాబ్లమ్స్, దీనివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాను, నాకు నా మనుషులు నా దగ్గర ఉండట్లేదు, నా అనేవాళ్ళు ఎవరూ రావట్లేదు, ఇలా ఇలా మొత్తం చెప్తాడు. అయితే స్వామీజీ చెప్తాడు, తప్పకుండాను నువ్వు మారడానికి నీకు ఒకటి చెప్తాను, కానీ నువ్వు మారే ముందు నీకు చిన్న పని చెప్తాను చేసి పెడతావని, నువ్వు నీకు చిట్కా చెప్పే ముందు చిన్న పని చెప్తాను చేసి పెడతావంటే తప్పకుండా స్వామీజీ చేస్తాను. అయితే ఓ పని చెయ్యి, కానీ నీకు ఇది మారాలంటే ముందు అసలు అది నీకు మారాలంటే ముందు నువ్వు పులిగోర వేసుకోవాలి మెడలోని.
పులిగోర వేసుకుంటే నువ్వు మారుతావు, కోపం అన్నీ తగ్గి మంచి శాంత స్వరూపుడు అవుతావు. కానీ ఈ పులిగోర వేసుకోవాలి అంటే నీకు పులిగోర తెచ్చుకుంది, నీకు చిన్న పని చెప్తాను, ఆ పని చెయ్యి, అప్పుడు నీకు ఆ పులిగోర తెచ్చుకొని పులిగోర ఇచ్చి వేసి మళ్ళీ పంపిస్తాను అంటాడు. సరే అంటాడు, వెళ్ళిపోతాడు. అయితే ఎక్కడ దొరుకుతుందంటే ఈ అడవిలో ఊరవతల ఇంకా అడవి ఉంది, అడవి దగ్గరికి వెళ్ళు, అక్కడ ముసీలి పులి ఉంటుంది. ఆ ముసీలి పులి దగ్గరికి వెళ్ళి నేను పంపించిన స్వామీజీ పంపించారని చెప్పి, అది నేను ఏమీ చేయదు, చక్కగా నీకు పులిగోర ఇస్తుంది, నీకు వెళ్ళు అంటాడు. సరే అని చెప్పి అంటాడు. పులిగోరు కదా తెచ్చుకొని వేసుకుంటే తగ్గిపోతుంది, నేను మంచివాడిగా మారిపోతాను, ఖుషి అయిపోతూ వెళ్తాడు. అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళిన తర్వాత పులి కనిపిస్తుంది. పులి దగ్గరికి వెళ్ళి నన్ను ఫలానా స్వామీజీ పంపించంటే పులి కూడా నేను ముసలిదాన్ని అయిపోయాను, కూర్చొని అయినా ఏంటంటే నాకు ఇలా ఇలా ఉంది, స్వామీజీ ఏమో పులిగోర పథకం వేసుకోమని అందుకొచ్చంటే సరేనైనా ఇస్తాను, కానీ నాకు ఏంటంటే చాలా ముసలిదాన్ని అయిపోయాను, నేను నేను తినలేను, నాకు ఆహారం లేదు, వెళ్ళి తెచ్చుకునే వేట చేసి తెచ్చుకునే ఓపిక కూడా లేదు, అంత ముసలి అయిపోయినాను అంటే, అయ్యో అలాగా పాపం ఇంత పులి లాంటిదే నన్ను అడిగిందంటే నేనెంతటి హీరోనో అనుకుని రోజు దానికి మాంసం చేపలు అదేం తింటుందో అన్నీ రకరకాలు తెచ్చి పెడుతూ ఉంటాడు. అది తింటూ ఉంటుంది. కొన్ని రోజులు అయ్యేసరికల్లా ఆ పులి అంటుంది, నాయనా ఇన్నాళ్ళు నాకు పెట్టావు, నా దగ్గర భయపడకుండా ఉన్నావు, చాలా సంతోషం, నాకు కూడా సమయం సమయం వచ్చేసింది, ఇంకా నేను కూడా పోతాను అని చెప్తుంది. అంత అతనికి ఏంటి అంటే ఇంకా ప్రేమ పెరిగిపోయింది పులి మీద. అయ్యో ప్రాణి పోతుందా పాపం, లేవలేక వృద్ధాప్యంలో ఉంది, దానికి అన్నీ పెడుతున్నాను, లేదులే పులి పులి నీకు అన్నీ నేను చేసి పెడతాను, నువ్వు ఉండు కొన్నాళ్ళు ఇలాగలాగని దాన్ని దగ్గరగా తీసుకుని ప్రేమగానే ఉండడం, దానికి ఇంకా సేవలు చేయడం, రకరకాలుగా దానికి కావాల్సినవన్నీ చేస్తుంటాడు. ఇంకా పులి మీద ప్రేమ బాగా పెరిగిపోతుంది. అప్పుడు పులి ఇంకా రేపు రాత్రి చచ్చిపోతాను చెప్తుంది, ఆయన ఈ రోజుతో నా పని అయిపోయింది, నేను ఇంకా చచ్చిపోతున్నాను, నా గోర్లు తీసుకెళ్ళి నువ్వు పులిగోర పథకం చేసుకో అని చెప్తుంది. అని చెప్పిస్తూను అది చచ్చిపోతుంది. అప్పుడు ఇది గోర్లు తీసుకుంటాడు, వచ్చి స్వామీజీ దాని మరణాన్ని ఈ రంగ ఇతను తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేక స్వామీజీ దగ్గరకు వచ్చి ఒకటే ఏడుస్తాడు. స్వామీజీ పులి నాడు ఆరు నెలల్లో అంత పాపం దాని దగ్గర సావాసం చేశాడు, దాంతో ప్రేమ పెరిగింది, అనుబంధం పెరిగింది. దాంతోటేమో స్వామీజీ ఇలాగా అయిందని ఏడుస్తుంటాడు. ఏడుస్తుంటే అప్పుడు స్వామీజీ చెప్పాడు, చూసావా ఇదే ప్రేమ, ఇదే సానుభూతి, ఇదే మనస్తత్వం నువ్వు చుట్టుపక్కల ఉన్న ప్రజల మీద చూపించు, మనుషుల మీద చూపించు, నీ ఇంట్లో వాళ్ళ మీద చూపించు, నీకు ఆటోమేటిక్గా కోపం తగ్గిపోతుంది. ఆ ప్రేమను బయటికి తీ, నీకు ప్రేమ ఉంది, నువ్వు బయటికి కనపరుచుకోలేకపోతున్నావు, కనపరిచే విధానం తెలుసుకోలేకపోతున్నావు. పులితో సావాసం చేసావు, ఒక మూగ జంతువు కోసం నువ్వు ఇంత తప్పిస్తున్నావే, నీ ప్రాణ నీ కోసమే ప్రాణం పెట్టుకున్న నీ భార్య పిల్లలు నీ తల్లిదండ్రులు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు మరి? కాబట్టి ఇవన్నీ తగ్గించుకొని నువ్వు చక్కగాను ఈ కోపాలు తాపాలు ద్వేషాలు కుళ్ళు కుచితాలు అన్నీ తగ్గించుకుని ప్రేమతో ఉంటే నీకు కోపం తగ్గిపోతుంది, అయినా ఆటోమేటిక్గా నువ్వు కూడా మంచివాడు అవుతావు అని చెప్తాడు స్వామీజీ.
అప్పటి నుంచి ఏంటంటే అందరి ఇబ్బందులు తెలుసుకుంటాడు, అందరికీ సేవలు చేస్తాడు, అందరికీ ఎవరికీ కావాలో సాయం చేస్తుంటాడు, మంచివాడిగా మారిపోతాడు. ఇతను చూస్తే భయపడే వాళ్ళందరూ కూడా ఇతను చుట్టూ చేరుతారు. అందరికీ బంధువు అయ్యాడు, అందరికీ మనసులోని స్థానం సంపాదించుకున్నాడండి. చూసారా, కోపం అన్నది అవతల వాడి మీద ప్రేమ మీరు చూపించే విధానం తెలియకపోతే కొన్నాళ్ళు ప్రాక్టీస్ చెయ్యండి, లేకపోతే ఎవరినన్నా చూడండి వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు, ఎలా మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళ కోపాన్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు చూసుకోండి. అది చూసి నేర్చుకోండి, కోపం కంట్రోల్ చేసుకోండి. చక్కగా ఈ పులికి ఇతను ఎంత సేవ చేశాడో అలా కూడా మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సేవ చేసి వాళ్ళ మీద కోపం తగ్గించుకొని వాళ్ళు కోపంగా మాట్లాడినా మీరు శాంతంగా సమాధానం చెప్పి చక్కగా లైఫ్ని లీడ్ చేయండి. ఇదండి వాడిని చెప్పదలుచుకున్నది. పులి కథ చెప్పింది చూసారా, పులిగోరు కథ. తప్పకుండా స్కిప్ చేయకుండా అంతా వినండి. చలో మంచి ఆలోచనకి. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, కోపంతో దెబ్బ కొట్టినా సరే కొన్నాళ్ళకి మర్చిపోతాం. అదే మంచిగా నటిస్తూను వాళ్ళని మోసం చేయాలని వాళ్ళతో వాళ్ళని అదే క్రిటిసైజ్ చేస్తూ ఉంటారనుకోండి, ఏమవుతుంది, అవతల వాళ్ళ మనసు బాధపడుతుంది. కొన్నాళ్ళకి మనుషుల్నే నమ్మడం మానేస్తారు. ముందు ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో వాళ్ళని దూరం పెట్టి వాళ్ళని నమ్మడం మానేస్తారు. కాబట్టి కోపంతో పొరపాటును కూడా ఒక మాట అనకండి. ఒక మంచిగా అందరితో ప్రేమగా ఉంటూ మంచిని పంచి మంచిని మీరు కూడా మంచి పంచుకోండి. Thank you.